Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ 47. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అభి, అది చచ్చిపోయిందా? వణికే గొంతుతో అడిగింది జ్ఞాన భయంగా చూస్తూ. లేదు మేడం, చిన్న షాక్ అంతే, లేస్తుంది, మనం త్వరగా ఇక్కడి నుంచి బయటపడాలి చిరుత వైపు ఒకసారి చూసి అన్నాడు అభయ్. కింద పడిన బ్యాగులు తీసుకుని అన్నీ ఉన్నాయో లేదో వెంటనే చూసుకుని ఆ నది ఒడ్డు వైపుకి గబగబా పరుగులు పెట్టారు. నది ఒడ్డు దగ్గరికి చేరుకునేసరికి మరో అరగంట పట్టింది. అక్కడున్న పెద్ద ఏనుగుల గుంపుని చూడగానే గుండె గుబేలు మంది ఇద్దరికి. అదేం చేయదు, కంగారు పడకండి, అంతవరకు ఇలా రండి అన్నాడు అభయ్ చెట్టు చాటు చూపిస్తూ. భయం భయంగా అక్కడే కూర్చున్నారు. నదిలో నీళ్లు తాగేసి అక్కడి నుంచి మెల్లిగా వెళ్ళిపోయాయి ఆ ఏనుగులు. గబగబా దాచిన తెప్పని తీసుకొచ్చి నీటిలోకి వదిలి ఇద్దరూ కూర్చున్నారు. వేగంగా నీటిని వెనక్కి తోస్తుంటే తెప్ప కదులుతోంది. అప్పటికే కంగారుగా మెల్లిగా తగ్గించుకుంటూ అందులో కూర్చుని వెనక్కి వాలింది జ్ఞాన. చల్లగాలి వీయడం స్టార్ట్ అయింది. ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు వాళ్ళను తాకుతోంది. అభి, వర్షం పతే ఎటు కొట్టుకుపోతామో, నేను కూడా హెల్ప్ చేస్తాను అంటూ మరో తెడ్డు తీసుకుంది జ్ఞాన. అలా ఏముండదు, రెస్ట్ తీసుకోండి. కనీసం ఆమె కాలికైన గాయాన్ని కూడా సరిగ్గా పట్టించుకోలేని పరిస్థితిలో ఉండేసరికి బాధగా అనిపించింది అభయ్కి. పర్లేదు, నాకు శరీరం అంతా అలసటగా ఉన్నా మనసుకి మాత్రం కాస్త ప్రశాంతంగా ఉంది అని అంది జ్ఞాన. మరో అరగంట తర్వాత అవతల ఒడ్డుకి చేరుకున్నారు ఇద్దరు. బ్యాగులు రెండు ఒడ్డు మీదకి విసిరాడు అభయ్. సన్నటి చినుకులు ఆగిపోయాయి. చల్లగాలి వేయకపోయినా చలి విపరీతంగా వారిని చుట్టుముడుతోంది. జ్ఞానాన్ని మెల్లిగా దింపుతూ ఉండగా కాలు నొప్పి వల్ల బ్యాలెన్స్ చేసుకోలేక నీటిలో పడిపోయింది ఆమె. పడుతూ పడుతూ అభయ్ చేతిని పట్టుకోవడంతో తెప్ప తిరగబడి ఇద్దరు నీటిలో పడ్డారు. ఇద్దరికి చలి చంపేసింది. కంగారుగా జ్ఞాన చేతులు పట్టుకుని ఆమెను మెల్లిగా నది ఒడ్డుకు తీసుకువచ్చాడు అభయ్. మీకేం కాలేదుగా అన్నతను అడగ్గానే లేదన్నట్టు తల ఊపింది జ్ఞాన అడ్డంగా. వెంటనే ఆ తెప్పని కూడా లాక్కొచ్చాడు కష్టంగా. గాడ్, బ్యాగులు తడవలేదు అన్నాడు అభయ్ చలికి చేతులు రుద్దుకుంటూ. చల్లగా ఉంది, డ్రెస్ మార్చుకుంటాను అని అంది జ్ఞాన. ఆమె ఎంతగా చలికి వణుకుతోందో ఆమె మాటల్లోనే తెలుస్తోంది అతనికి. వాళ్ళు ముందు రోజు ఉన్న ప్లేస్కి తీసుకెళ్లాడు అభయ్. ఈ ప్లేస్ కాస్త చాటుగా ఉంది అన్నాడు. అతని ఉద్దేశం అర్థమైంది జ్ఞానకి. వాళ్ళు ఉదయం మంట వేసుకున్న కట్టెల దగ్గరకొచ్చి కొన్ని పుల్లలు చేర్చి మళ్ళీ మంట వేశాడు లైటర్ సాయంతో అభయ్. వర్షం రాలేదు కాబట్టి బ్రతికిపోయాం అన్నాడు ఒక్కొక్క పుల్ల మంటలో చేరుస్తూ.
బ్యాగులో ఉదయం ఉతికి ఆరేసుకున్న చీర బయటికి తీసింది జ్ఞాన. రెండు చెట్లకి ఆ చీర కట్టేసింది. వెనుక వైపు పెద్ద కొండలాంటి ప్రదేశం ఉంది. అభయ్ ఆమె వైపు తల తిప్పగానే ఆమె చేస్తున్నదేంటో అతనికి అర్థమైంది. నువ్వు అటువైపు తిరిగావంటే ఒప్పుకోను అంది జ్ఞాన అటువైపు వ్యక్తి కనబడకుండా జాగ్రత్తగా చీర కట్టేస్తూ. అయినా నేనేమైనా పరాయి వ్యక్తినా? I'm your husband అన్నాడు అభయ్ పెదవి విరిచి భుజాలు కదిలిస్తూ. చాలే, ముందు అటు తిరుగు, బ్యాగ్లో నుండి డ్రెస్ తీసుకుంటూ అంది జ్ఞాన చీరకి అవతల వైపు ఉండి. అయినా కట్టారుగా పెద్ద అడ్డుతెర, అదేమైనా పలచటి క్లాత కనిపించడానికి? ఏం కనిపిస్తుంది అక్కడ? వెటకారంగా చెప్పి అలిగినట్టు ముఖం పెట్టుకున్నాడు అభయ్. నవ్వుకుంది జ్ఞాన. ఆ చీరచాటు నుంచి మంట వెలుగులో ఆమె నీడ కనబడుతోంది అభయ్కి. డ్రెస్ చేంజ్ చేసుకుంది. ఆమెను చుట్టుముట్టిన ఆలోచన అన్నింటినీ పక్కకు నెట్టింది జ్ఞాన. ఒక అద్భుతం కళ్ళ ముందుకు వచ్చి మెల్లిగా మాయమైపోయినట్టు అనిపించింది అభయ్కి. సిగ్గులేదు నీకు అంటున్న ఆమె మాటలు అతని చెవులకి చేరడమే లేదు. టవల్తో జుట్టు తుడుచుకుంటూ బయటకొచ్చింది జ్ఞాన. అతనికి ఆపోజిట్గా కూర్చుంది ఆమె. పక్కన కూర్చోవాలనే ఆప్షన్ ఒకటి ఉంటుంది తెలుసా మీకు అని అన్నాడు అభయ్ ఆమెనే చూస్తూ. నీటిలో తడవడం వల్ల ఆమె శరీరం సరికొత్త అందాన్ని సంతరించుకోగా ఆ మంట వెలుగు ఆమె ముఖం మీద పడి ప్రకాశవంతంగా ఉంది. ఆమె ముఖం మెరుస్తోంది. చలికి ఆమె పెదవులు సన్నగా వణుకుతున్నాయి. ఎంతసేపని అలా కూర్చుంటావో, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు కదా అని అంది జ్ఞాన అతని చూపులకి జత కలుపుతూ. ఈ చలి ఉండాలి, లేకపోతే శరీరం ఉష్ణోగ్రతలు అమాంతం పెరిగిపోతాయి అని అన్నాడు అభయ్. అర్థం కాలేదు అతని మాటలు. వింతగా చూసింది జ్ఞాన. నీ మాటలు నాకేమీ అర్థం కావలేదు అభి, టైం ఎంత అని అడిగింది. మిడ్ నైట్ అన్నాడు అతను. నిద్ర వస్తుంది అంది జ్ఞాన ఆవలిస్తూనే. నాకు చలేస్తుంది అన్నాడు అభయ్ చేతులు బాగా దిద్దుకుంటూ. ఇదిగో టవల్ కప్పుకో అంది జ్ఞాన. లేచి ఆమె పక్కకొచ్చాడు అభయ్. అతని వైపు వాడిగా చూపులు విసిరింది జ్ఞాన. నేను పక్కకు రమ్మని చెప్పలేదు, తీసుకుని కప్పుకోమని చెప్పాను, పెద్ద టవల్ కదా అని అంది జ్ఞాన. ఈ టవల్ వెచ్చదనంతో పాటు మీ వెచ్చదనం కూడా వస్తే బాగుంటుందేమో అన్నాడు ఆమె దగ్గరగా జరిగి. జ్ఞాన చుట్టూ ఉన్న టవల్ తీసి ఇద్దరికీ కప్పేశాడు అభయ్. మొత్తానికి గట్టిగా ఏదో ప్లాన్లో ఉన్నావన్నమాట, నవ్వు దాచి అడిగింది జ్ఞాన. పెద్దగా ప్లాన్స్ ఏం లేవు, ఓ ఇంగ్లీష్ కిస్ తీసుకొని వెళ్ళిపోతా అంతే అమాయకంగా ముఖం పెట్టి చెప్పాడు అభయ్. ఈడియట్ ఆమె తిడుతుండగానే ఆమె కాళ్ళు పట్టి లాగి ఆమెను ఒడిలోకి చేర్చుకున్నాడు. విచిత్రంగా విడిపించుకోవాలని అనిపించలేదు ఆమెకి. అప్రయత్నంగా అతని మెడ చుట్టూ చేతులు వేసింది జ్ఞాన.
ఆమె జుట్టు ఇంకా ఆరనట్టుగా ఆమె వెంట్రుకల కొనల నుంచి సన్నగా నీరు అతని చేతులకు తగులుతోంది. ఏంటా చూపు? అతను పట్టి చూస్తుంటే బుగ్గలు మందారాలే అయ్యాయి ఆమెకి. ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? తన్మయత్వంగా ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు అభయ్. అతని శరీరం నుంచి వేడి ఆవిర్లు ఆమె శరీరంలోకి మెల్లిగా పాకాయి. అతని చుట్టూ చేతులు వేసి హృదయానికి హత్తుకుంది జ్ఞాన. ఆమె టీషర్ట్ చాట్ నుంచి నడుం మీదకి చల్లని చేతులు తగలగానే ఒక్కసారిగా ఆమె శరీరం జల్లుమంది. అదే సమయంలో ఆమె హృదయం మీద అతని పెదవులు తడిముద్ర పడింది. నునుపైన ఆమె కంఠం అతని ముద్దుల తాకిడికి తల్లడిల్లిపోతోంది. బలవంతంగా అతన్ని విడిపించుకుని లేచి వెళ్లాలనుకునే లోపు ఆమెను వెళ్ళనివ్వకుండా నడుము చుట్టూ ఒక చెయ్యేసి ఆమె మెడ వెనుకగా మరొక చెయ్యి పోనిచ్చాడు అభయ్. అభయ్ కళ్ళలోకి చూసింది జ్ఞాన. ఆమె నడుము నొక్కి పట్టగానే ఆమె కళ్ళు అరమోడ్పులయ్యాయి. అతడి తాకిడికి విచ్చుకుని వణుకుతున్న ఆమె పెదవుల మీద అతని పెదవులు నిలిపాడు అభయ్. సున్నితంగా అతని మెడ చుట్టూ చేతులు అల్లేసి ఒక చేతిని అతని జుట్టులోకి పోనించింది జ్ఞాన. మధుపంలా మారిపోయాడతను. ఆమె అధరాలలో తేనెలు సేవిస్తున్నాడతను. ఆమెను సరికొత్త లోకాలకి తీసుకువెళ్తున్నాడు. ఆమె నడుము వంపుల్లో పీడనం కలిగిస్తున్నాడు. వింతైన మత్తు ఆమె శరీరాన్ని ఆవహించినట్టు అనిపిస్తోంది జ్ఞానకి. ఇంతకుముందు ఒక ఎత్తైతే ఇప్పుడు తన భర్తతో ఇలా ఇంకే కారణాలు అవసరం లేదనిపించింది అతనికి దూరంగా ఉండడానికి. అభయ్కి ఆతృత తారా స్థాయిలో ఉండగా ఆమె పెదవులు వదిలితే ఇంకొక అవకాశం ఇవ్వకుండా పోతుందేమోనని అసలు వదలాలి అనిపించడం లేదో అతనికి. గట్టిగా అతని జుట్టు పీకేసి వెనక్కి జరిగింది ఊపిరి తీసుకుంటూ జ్ఞాన. తల వెనక చేత్తో దిద్దుకుంటూ ఇన్నోసెంట్గా ముఖం పెట్టి ఆమెను చూశాడు అభయ్. ఆమె గుర్రుగా చూస్తుంటే వన్ మోర్ కిస్ ప్లీజ్ చాలా అంటే చాలా అమాయకంగా అడిగాడు. ఆమె అరచేతిని పైకి ఎత్తగానే, బాబోయ్ నాకు నోటి దురద ఎక్కువ, మీ చేతికి ఊపు ఎక్కువ అన్నాడు కళ్ళు మూసుకుంటూ. అతను ఊహించినట్టుగా అతని చెంప మీద ఎటువంటి దెబ్బ పడలేదు. అతని పెదవుల మీద పువ్వు రెక్కల వంటి సున్నితమైన ఆమె పెదవుల గుర్తులు పడ్డాయి. అవకాశం రావడం ఆలస్యం, దూరిపోయాడు అభయ్. ఆమెను గాఢంగా హత్తుకుంటూ ఆమె ముద్దుకి జత కలిపాడు. కాసేపటి తర్వాత నెట్టేసింది అతన్ని. అంత ఆత్రమేంట్రా చిరుకోపంగా చూసింది జ్ఞాన. ఆత్రం కాదు, అందకుండా పారిపోతారనే భయం అని అన్నాడు భుజాలు ఎగరేస్తూ అభయ్. నేనెక్కడికి వెళ్తాను అని సన్నగా నవ్వుతూ చూసింది జ్ఞాన. ఈ నవ్వు నాకు ఒక్కడికి మాత్రమే సొంతం అనుకుంటా ఆమె చేతిని తన హృదయం మీద పెట్టుకుని చెప్పాడు అభయ్.
కొన్ని క్షణాలు అతన్ని చూసి, అభి నవ్వకూడదు నువ్వు, ఇప్పుడు నేను ఒక విషయం చెబుతాను అని అంది జ్ఞాన. ముందైతే చెప్పండి, నవ్వాలో వద్దు తర్వాత చూద్దాం అని అన్నాడు అభయ్. రెండు చేతులు వెనక్కి పెట్టి అతని తల మీద ఒక్కటిచ్చింది జ్ఞాన. గుర్రుగా చూశాడు అభయ్. సారీ, నాకు అసలే టెన్షన్గా ఉంటే నువ్వు అలా వెధవ జోకులు వేస్తే నా కోపం రాదా అంటూ అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది జ్ఞాన. కొట్టినా అప్పుడప్పుడు ఇలాంటి ముద్దులివ్వాలి మరి, అప్పుడే నేను అలగకుండా ఉంటాను అని అన్నాడు అభయ్. పళ్ళు పటపట్లాడిస్తూ ఆవేశాన్ని ఆపుకుంటోంది జ్ఞాన. ఆమె ముఖం ఎర్రగా మారుతుంటే నోటికి చేతులు అడ్డు పెట్టుకున్నాడు అభయ్. సరే విను, హేమంతపు మంచు బిందువు లాంటి నీ చూపు తాకి నా మేను మారే చిగురాకుల, శరత్కాలపు వెన్నెల్లాంటి నీ చిరునవ్వు చూసి నా మనసు విరిసే నీలి కలువల, నువ్వు పక్కన లేని వేళలో శిశిరంలో మోడువారిన మానులా నేను మారానిలా, నీ చిలిపి అల్లరితో వసంతం వనమాయే నా హృదయమిలా, నీ తలుపుల ప్రేమామృత వర్షంలో నర్తించ నే పురివిప్పినా నెమలిలా, నువ్వు లేని నేను అనే భావనే నా మది ఏమాత్రం తాళలేదు. గ్రీష్మకాలపు బానుని తాపంలా ఎడారిలాంటి నా మనసుకి 6 ఋతువులు పరిచయం చేసింది అందమైన నీ ప్రేమయిలా. ప్రాణమై ఇచ్చేయినా నీకోసం నేను అన్ని వేళలా ఉండిపోతావా నాతో జన్మ జన్మలకి నువ్విలా. జ్ఞాన చెప్పిన మాటలకు షాక్ అయ్యాడు అభయ్. అతని కనుపాప మీద నీటి పొర తేలింది. ఉద్వేగంగా జ్ఞానని హత్తుకున్నాడు అభయ్. కథ కొనసాగుతోంది. ఇంతకీ ఆ కవిత ఎలా ఉంది? మనమే రాసాం. బాగుందా? మీకు నచ్చిందా? నెక్స్ట్ ఎపిసోడ్ అస్సలు మిస్ అవ్వకుండా, మన అభయ్ జ్ఞాన రొమాంటిక్ మూమెంట్స్ కదా ఇవి, మిస్ అవ్వకుండా చూడండి. నెక్స్ట్ ఏం జరుగుతుందో సర్ప్రైజ్ అన్నమాట మీకు. Thank you for watching this video.